Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పుదీనా చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. మనం ప్రిపేర్ చేసుకునే ఏ స్నాక్ ఐటెంలోకైనా సరే పుదీనా చట్నీని ప్రిపేర్ చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్తో ప్రిపేర్ చేసుకునే ఏ స్నాక్ ఐటెంలోకైనా సరే ఈ పుదీనా చట్నీ చాలా బాగుంటుంది. మరి పుదీనా చట్నీని ప్రిపేర్ చేయడానికి ముందుగా మిక్సింగ్ జార్ తీసుకొని ఒక కట్ట పుదీనా ఆకులను ఒలుచుకుని వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4 ఎల్లిపాయలను చెక్కు తీసేసుకుని వేసుకోవాలి. కొద్దిగా అల్లాన్ని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగును వేసుకోవాలి. అలాగే పుదీనా చట్నీకి రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ షుగర్ను వేసుకోవాలి. మీరు షుగర్ ప్లేస్లో బెల్లాన్నైనా వేసుకోవచ్చు. మూత పెట్టి ఫైన్గా పేస్ట్ లాగా పుదీనా చట్నీని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పుదీనా చట్నీని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. పుదీనా చట్నీని ఈ విధంగా ఫైన్గా పేస్ట్ లాగా అలాగే జారుగా ప్రిపేర్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న పుదీనా చట్నీలోకి లాస్ట్గా హాఫ్ చెక్క లెమన్ను పిండుకొని పుదీనా చట్నీని మరొకసారి కలుపుకుంటే మనకు ఎంతో టేస్ట్గా అండ్ స్పైసీగా పుదీనా చట్నీ రెడీ అయ్యింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పుదీనా చట్నీని ఇలా తందూరి చికెన్ కాంబినేషన్తో పుదీనా చట్నీలోకి తందూరి చికెన్ను డిప్ చేసుకుని తినండి. చాలా టేస్టీగా అండ్ స్పైసీగా ఉంటుంది. మనం చికెన్తో ప్రిపేర్ చేసుకునే ఏ స్నాక్ ఐటెంలోకైనా సరే ఈ పుదీనా చట్నీ సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. మరి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే లేదంటే ఈవినింగ్ స్నాక్లోకైనా సరే ఇలా పుదీనా చట్నీని మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ పుదీనా చట్నీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.